ప్రపంచానికే ఆదర్శనీయమైన రాజ్యాంగాన్ని అందించిన మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ అని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ అన్నారు. ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ కమిటీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మంగళవారం గోదావరిఖని పట్టణంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద డెబ్బై ఐదవ భారత రాజ్యాంగ ఆమోద దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కొప్పుల ఈశ్వర్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. భారత ప్రజలకు రాజ్యాంగపరంగా అనేక హక్కులు కల్పించిన మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని అన్నారు. తన కుటుంబమంతా త్యాగం చేయడం మూలంగానే ఈరోజు భారతదేశం ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకోగలిగినట్లు చెప్పారు. భారత రాజ్యాంగ రచనకు కర్త, కర్మ, క్రియ బాబాసాహెబ్ అంబేద్కర్ అని ఆయన ఆశయ సాధనకు అన్ని వర్గాల ప్రజలు కృషి చేయాలన్నారు.
ప్రపంచంలోనే ఒక గొప్ప రాజ్యాంగాన్ని అందించినటువంటి మహానాయకులు, మహానేత, మరి మన దళిత పక్షాలకు జీవితాన్ని అందించినటువంటి మహనీయులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. రాజ్యాంగం అంటే నిబంధనలు రాసుకోవడం కాదు, రాజ్యాంగం అంటే పద్ధతులను ఏర్పాటు చేసుకోవడం కాదు. భారతదేశంలో ఉన్నటువంటి అనేక రకాల అనేక వర్గాల, ఈ భారతదేశం అంటేనే అనేక కులాలకు, మతాలకు, ప్రాంతాలకు, మరి అనేక రకాలైనటువంటి వైవిధ్యం కలిగినటువంటి యొక్క భారతదేశంలో మరి వారందరికీ తగినట్టుగా రాజ్యాంగం ఉండాలనేటువంటి ఆ స్ఫూర్తితోటే భారత రాజ్యాంగాన్ని నిర్మించడం వల్ల ఈరోజు డెబ్బై ఐదు సంవత్సరాలుగా అన్ని వర్గాలకు కూడా రాజ్యాంగం ద్వారా హక్కులు పొందగలుగుతున్నారు అని అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానం అని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. అందుకే చాలామంది బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని కేవలం ఒక వర్గానికి అంటగట్టి మరి తనను చిన్నగా చూపించే ప్రయత్నం చేస్తున్నారు. ప్రపంచ మేధావి. ఈరోజు ఈ భారత రాజ్యాంగాన్ని రాయడం అని అంటే అందులో అన్ని వర్గాలకు సంబంధించినటువంటి హక్కులు ఉన్నాయి. ఇలా పిల్లల హక్కుల దగ్గర నుంచి మొదలుకుంటే, కార్మికుల హక్కుల దగ్గర నుంచి మొదలుకుంటే, మరి మహిళా హక్కుల దగ్గర నుంచి మొదలుకుంటే ప్రతి ఒక్క విషయాన్ని పొందుపరిచినటువంటి వారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అందులో భాగంగానే ఎవరైతే దళిత వర్గాలు ఉన్నారో, నిమ్న వర్గాలు ఉన్నారో, అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలు ఉన్నారో వాళ్ళందరి రక్షణ కోసం కూడా ప్రధాన భూమిక పోషించినటువంటి, వాళ్లకు రక్షణగా ఉండేటువంటి అనేక చట్టాలు తీసుకొచ్చినటువంటి, రిజర్వేషన్ తీసుకొచ్చినటువంటి నాయకులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అందుకే ఈ రాజ్యాంగం ఇంత గొప్పగా వర్ధిల్లి డెబ్బై ఐదు సంవత్సరాలను పూర్తిగా పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా ఈరోజు దేశవ్యాప్తంగా ఈ యొక్క ఉత్సవాలను జరుపుకోవడం జరుగుతూ ఉంది. పార్లమెంట్లో కూడా ప్రత్యేకమైనటువంటి సెలబ్రేషన్స్ జరుపుకుంటున్నటువంటి సందర్భంలో మనం కూడా ఈ రాజ్యాంగం యొక్క రక్షణ కోసం, రాజ్యాంగం యొక్క గొప్పతనం కోసం తప్పకుండా మరి చర్చించుకోవాల్సినటువంటి దినాన్ని పాటిస్తున్నాం. ఈ సందర్భంగా మరి అందరికి కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ.
రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ మాట్లాడుతూ దేశ పౌరులకు స్వేచ్ఛ, సమానత్వం కల్పించే దిశగా చట్టాలను రూపకల్పన చేసిన బాబాసాహెబ్ కృషి చిరస్మరణీయమని కొనియాడగా, అంబేద్కర్ కృషి ఫలితంగానే దేశ ప్రజలు నేడు సమాన హక్కులు పొందగలుగుతున్నారని బీజేపీ రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి చెప్పారు.
రెండు సంవత్సరాల పదకొండు నెలలు పద్దెనిమిది రోజులు రచించినటువంటి ఈ యొక్క రాజ్యాంగాన్ని పార్లమెంటుకు ఆమోదం కోసం ఇచ్చినటువంటి ఈ యొక్క శుభదినాన్ని ఈ యొక్క పారిశ్రామిక ప్రాంతంలో దళిత బహుజనులందరూ కూడా కనుల పండుగగా జరుపుకుంటున్నటువంటి ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా భారతదేశంలో ఉన్నటువంటి ఈ యొక్క రాజ్యాంగం ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి విధంగా ఉన్నటువంటి ఈ యొక్క రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ఆనాడు డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు స్వాతంత్రానికి ముందు ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల దళిత బహుజనుల జీవితాలను పూర్తి స్థాయిలో వారి విముక్తులను చేయడం కోసం ఈ యొక్క రాజ్యాంగాన్ని, ఈ యొక్క రాజ్యాంగంలో ఉన్నటువంటి చట్టాలన్నింటినీ కూడా పొందుపరిచినటువంటి సందర్భం. అందుకోసమే భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఈ యొక్క శాసనసభలో కానీ పార్లమెంట్లో ఎన్నికైనటువంటి వాళ్ళందరూ కూడా ఈ యొక్క దేశాన్ని పరిపాలించినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి చట్టాలన్నీ కూడా అమలు చేసేటువంటి విధంగా ఇలా వాళ్ళు కార్యాచరణతోని ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది.
ఆనాడు మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగ నిర్మాణం కొరకు మరి కష్టించి ప్రజలందరికీ కూడా అందించడం జరిగింది. ముఖ్యంగా ఇవాళ ఇవాళ వార్డు మెంబర్ దగ్గర నుండి రాష్ట్ర దేశ ప్రధాని, రాష్ట్రపతి వరకు కూడా ఇవాళ ఏవైతే ఉద్యోగాలలో అవకాశాలు పొందుతున్నటువంటి హోంగార్డు దగ్గర నుంచి ఐఏఎస్, ఐపీఎస్ వరకు కూడా ఇవాళ అన్ని వర్గాల వాళ్ళు సమానమైనటువంటి అవకాశాల్ని పొందుతూ ఉన్నారంటే వారి యొక్క కృషి భారత రాజ్యాంగం. కాబట్టి సమాజంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా రాజ్యాంగం యొక్క విలువల్ని తెలుసుకోవాలి, వాటికి అనుగుణంగా నడుచుకోవాల్సినటువంటి అవసరం ఉన్నదని, వారి యొక్క వారు ఏదైతే మనకు అందించిండ్రో వారి స్ఫూర్తితోటి తప్పకుండా మరి అన్ని అవకాశాలని అందరూ కూడా పొందాల్సినటువంటి అవసరం ఉన్నదని సందర్భంగా భావిస్తూ, ముఖ్యంగా భారత రాజ్యాంగ ఆమోదించినటువంటి ఈ రోజుని ఘనంగా ఈ ప్రాంతంలో నిర్వహించుకోవాలని, ప్రతి పౌరుడు కూడా రాజ్యాంగం యొక్క విలువల్ని తెలుసుకోవాలని మరి గౌరవ పెద్దలు అంబేద్కర్ భవన నిర్మాణ కమిటీ సభ్యులు కావచ్చు, అంబేద్కర్ సంఘం నాయకులు కావచ్చు, ఈ కార్యక్రమాన్ని నిర్వహించి ఇందులో అందరినీ కూడా భాగస్వాములు చేయడం శుభ సందర్భంగా భావిస్తూ.
ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర working president, S C S T atrocity vigilance and monitoring committee సభ్యులు బొంకూరి మధు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో కార్పొరేషన్ ఏరియా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బొంతల రాజేష్, కార్పొరేటర్లు జనగామ కవితా సరోజిని, గాదం విజయానందు, బాదె అంజలీదేవి, కుమారి శ్రీనివాస్, జంజర్ల మౌనిక రాజు, మాజీ Z P T C Amula Narayana, all India Ambedkar యువజన సంఘం నాయకులు మామిడిపల్లి బాపయ్య, లంక సదయ్య, కొంకటి లక్ష్మణ్, మైస రాజేష్, కాంపల్లి సతీష్, వివిధ సంఘాల నాయకులు నాతరి రాయమల్లు, పులిమోహన్, గొర్రె రమేష్, వయ్యాకయ్య, ఇరుకల రాజనర్సయ్య, పాల రాజేశం, బత్తుల శంకర్, ఇరుకురాల కిష్టయ్య, దూబాసు బొందయ్య తదితరులు పాల్గొన్నారు. కాగా తెలుగులోకి అనువదించిన భారత రాజ్యాంగ పుస్తకాన్ని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్తో కలిసి ఆవిష్కరించారు. భారత రాజ్యాంగాన్ని తెలుగులో రాయడం అభినందనీయమని పేర్కొన్నారు. ఇదిలా ఉండగా భారత రాజ్యాంగ డెబ్బై ఐదవ ఆమోద దినోత్సవాన్ని పురస్కరించుకుని కాంగ్రెస్ పార్టీ నాయకులు స్థానిక మున్సిపల్ కార్యాలయం వద్ద గల అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఎన్ఎస్యుఐ నియోజకవర్గ అధ్యక్షులు దాసరి విజయ్ కుమార్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు బొంతల రాజేష్, తిప్పారపు శ్రీనివాస్, దీటి బాలరాజు ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడుతూ దేశ ప్రజలకు స్వేచ్ఛ, సమానత్వం అందిస్తూ రూపొందించిన రాజ్యాంగాన్ని గౌరవిస్తూ ప్రతి ఒక్కరూ బాధ్యతాయుతమైన జీవనాన్ని కొనసాగించాలని కోరారు.
ముఖ్యంగా డెబ్బై ఐదు వసంతాలు మన రాజ్యాంగం రాసి డెబ్బై ఐదు వసంతాలు ఈ రోజుకు పూర్తి అయిన సందర్భంగా మరి సకల జనులు కులాలకు అతీతంగా అంబేద్కర్ పూజించడం జరుగుతుంది. ఎందుకనంటే ప్రపంచంలో ఇంత పెద్ద ప్రజాస్వామ్యాన్ని నిర్మించిన ఘనత ఒక అంబేద్కర్ గారికి చెందుతుంది. ఆయన ఒక దేవుడికి సమానం. ఎందుకంటే బడుగు బలైన వర్గాలు ఏ విధంగా ఆ బ్రిటిష్ పాలన ఏ విధంగా మరి దోచుకోబడ్డాయో, ఏ విధంగా మరి వాళ్ళు వెనుకబడ్డారో వాళ్ళందరూ ముందు తీసుకురావాలని దృఢ సంకల్పంతో మరి యొక్క ప్రపంచ దేశాలే మెచ్చుకునే విధంగా ఈ యొక్క భారత రాజ్యాంగం నిర్మించిందంటే ఆయన ఎంత గొప్పవాడో ఆయన ఆశయాలు ముందు తీసుకుపోవాలని చెప్పి మరి మదన్న కంపల్సరిగా మరి ఎమ్మెల్యే గారు లేడు, ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత ఈ వారోత్సవాల్లో ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు ఇన్వాల్వ్ చేస్తాము. ఎమ్మెల్యే గారు ఇన్వాల్వ్ చేస్తాడు, పూర్తి బాధ్యత మేము అందరం కూడా తీసుకుంటామని చెప్పి ఈ అవకాశం కల్పించిన మా సోదరుడు విజయ్ గారికి, కాంగ్రెస్ పార్టీ పక్షాన వీళ్లకు, అంబేద్కర్ సంఘం పక్షాన మన మదన్నకు, రాజ రాజేష్ అన్నకు, లక్ష్మీనారాయణకు, మన మధుకు, మన మహేందర్ గారికి అందరూ కూడా కృతజ్ఞత చెప్తూ.
భారతదేశంలో ఈరోజు మరి డెబ్బై ఐదు వసంతాలు రాజ్యాంగ నిర్మాత మరి రాజ్యాంగం రచించి మరి ఆమోది ఆమోదించబడిన రోజు. మరి ఈరోజు డెబ్బై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంలో దేశ ప్రజలకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఏదైతే అంబేద్కర్ అంబేద్కర్ గారు కలలు కన్నటువంటి రిజర్వేషన్లు ఉన్నాయో మరి అది ఉద్యోగ విద్యా ఉద్యోగ రాజకీయ రంగాలలో మరి ఈరోజు అనుభవిస్తున్న ప్రతిఫలాలు మరి పెద్దలు గౌరవనీయులు అప్పుడు ఇచ్చినటువంటి మరి రాజ్యాంగ స్ఫూర్తి వలన ఈరోజు ప్రతి ఒక్కరం కూడా మరి అనుభవించగలుగుతున్నాం. మరి రాబోయే రోజుల్లో కూడా ప్రతి ఒక్క రంగంలో ఉన్నటువంటి వారు కూడా ఈ రాజ్యాంగాన్ని గౌరవించి మరి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని తీసుకొని వారిని ఆదర్శంగా తీసుకోవాలని కోరుతూ.
భారత రాజ్యాంగం ప్రపంచంలోనే ఒక గొప్ప రాజ్యాంగం రచించిన వారందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడా ఘనంగా అంబేద్కర్ గారిని పార్లమెంట్లో స- సన్మానిస్తుందంటే నిజంగా పేద వర్గాల వారిని పైకి తీసుకురావడం, ఇది దేశంలోనే పేదరికం చాలా ఉండే, ఇలా అంబేద్కర్ వల్లనే పేదరికం నుండి మనం అందరం బయటకు వచ్చినట్టు స్పష్టంగా కనబడుతుంది. భవిష్యత్తులో కూడా అంబేద్కర్ గారిని మనం స్మరించుకుంటూ ఆయన రచించిన రచనలు, ఆయన చేసినటువంటి ఆలోచన విధానాన్ని మన ప్రజలు తీసుకెళ్ళి పేద ప్రజలందరినీ పైకి తీసుకుని.
ఇంకా ఈ కార్యక్రమంలో నాయకులు కొలిపాక సుజాత, గట్ల రమేష్, కొప్పుల శంకర్, ధరణి సింహాచలం, ధూళికట్ట సతీష్, దొంత శ్రీనివాస్, కొమ్ము వేణు, బుచ్చిరెడ్డి, సన్నీబాయ్, గుడికందుల రవి, నంది వెంకటేష్, అంజయ్య, కొమరయ్య, అనిల్, రత్నం, మణి, గౌతమ్ తదితరులతో పాటు కార్యకర్తలు పాల్గొన్నారు. అలాగే స్థానిక జనక్ భవన్లో కూడా భారత రాజ్యాంగ ఆమోద దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. యూనియన్ జిల్లా అధ్యక్షులు వడ్డేపల్లి దాస్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి సీనియర్ ఉపాధ్యక్షులు ధర్మపురి ముఖ్య అతిథిగా హాజరై రాజ్యాంగం ప్రాముఖ్యతను, నిర్మాత అయిన బాబాసాహెబ్ గొప్పతనాన్ని వివరించారు.
ఈ యొక్క భారత కాన్స్టిట్యూషన్ నిర్మాణం కొరకు ఇవాళ డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఎందరో త్యాగదనులు ఆనాడు బ్రిటిష్ పోరాటంలో వాళ్ళ ప్రాణాలు అర్పించి పోరాటాలు చేసి దరిదాపు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అంటే దరిదాపు ఎనభై సంవత్సరాలు ఈ భారత స్వాతంత్ర పోరాటం సుదీర్ఘంగా జరిగింది. అందులో అనేక మంది అమరులైన్లు. మరి మన పూజ్య బాపూజీ వారు కూడా ఈ రాజ్యాంగాన్ని సాధించడంలో, భారతదేశ స్వాతంత్రాన్ని తెచ్చిపెట్టడంలో ప్రముఖ పాత్ర పోషించి మరి వారు కూడా లాస్ట్లో ప్రాణాలు అర్పించడం జరిగింది. కాబట్టి ఇది భారతదేశ పౌరులందరూ ఇవాళ ఏదైతే కాన్స్టిట్యూషన్ డేను ప్రతి పట్టణంలో N S U I, Youth Congress, I N T U C, Congress party ఈ రాజ్యాంగ సంవిధాన్ దివాస్ను జరుపుకుంటున్నాం.
ఈ కార్యక్రమంలో ఐఎన్టీయూసీ నాయకులు ఎండి అక్రమ్, తాటి రాజయ్య, గడ్డం వెంకటేశ్వర్లు, శివరాత్రి సురేష్, రావుల పరశురాం, గడ్డం రాజేందర్, లింగమూర్తి తదితరులు పాల్గొన్నారు.